హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఇంకా ఈరోజు కూరగాయలకు పోదామని అయితే రెడీ అయినాం. మా సారు కూడా వస్తుర్రు. వస్తున్నందుకు thank you, ఎందుకంటే లేకపోతే నడుచుకుంటూ పోవాల్సి వచ్చేది. వస్తుండు కాబట్టి వెరీ వెరీ thanks. డబ్బులు చిల్లర తీసుకోవాలా?
తీసుకో.
400 ఉన్నాయి చేంజ్. తొందర పోయేద్దాం, ఆమె వస్తుంది. 7 కల్లా మళ్ళీ ఇంట్లో ఉండాలి ఆమె వచ్చేసరికి.
సరే
బయట లేట్ అయిపోతుంది. ఫోన్ ఉండని, ఫోన్ లేని ఉన్నాయా? ఏమన్నా ఫోను?
నీ ఇష్టం.
నీ ఫోన్ ఉంది కదా, దా.
డబ్బులు తీసుకున్నావా? ఎంత సరిపోతా?
400 చాలు.
ఆయిల్కు
ఆయిల్కి నువ్వే,
చూసిరా ఫ్రెండ్స్, అట్లుంటాయి.
కూరగాయలకే నావి.
సరే బాయ్ ఫ్రెండ్స్. మార్కెట్కి అయితే వెళ్ళొచ్చినాం ఫ్రెండ్స్ ఇప్పుడే. ఆమెకు నచ్చిన ఏమేమి తీసుకుందో. వారంకేనేం కాదు, ఒక 2-3 రోజుల మంది ఎక్కువ యూజింగ్ ఏమి ఉండవు. ఇక యూజింగ్ అంటే ఇక ఒక రోజు 2 కూరలు అవుతాయి కంపల్సరీ, ఒక రోజు 2 కూరలు అవుతాయి. ఇక అట్లా బయటికి వెళ్ళి ఆమెకి ఏమేం కావాలో తీసుకుంది అనమాట.
ఫ్రెండ్స్ ఇగో ఏమేమి కూరగాయలు తీసుకున్నామంటే, ఇగో ఇవి తీసుకోవడానికైతే ఆడ సంతలలోనే ఉంటుంది ఆ బండి. ఉత్తప్పుడు ఏడ చూడు దొరకాయి ఇవి. ఇగో చాకులు ఎంత షార్ప్ తెగుతాయి ఇవి అయితే. ఇవి ఎట్లా అంటే 2 ఊరు తీసుకోవాదాం అని చెప్పేసి అయితే 3 తీసుకున్నా. ఇగో మంచి షార్ప్ ఉంటాయి ఈ షాకులు. షాకులు అయితే తీసుకున్నా 10 రూపీస్కి ఒకటి. ఇగో
ఇవి ఎంత షార్ప్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. వా,
పచ్చిమిర్చి హాఫ్ కేజీ 30 కదా, 15 రూపీస్ పావు కిలో ఇచ్చారు మా దగ్గర అయితే రేటు.
హాఫ్ కేజీ 20 అనుకుంటానమ్మా.
అంటే ఇవి వేరే కాడ, ఇవి వేరే కాడ తీసుకున్నాం అనమాట.
30 తీసుకున్నావా?
30 తీసుకున్నా. ఇగో గోకరకాయ ఇగో టమాటా అయితే మా దగ్గర 50 రూపీస్ కేజీ ఉంది ఇప్పుడు. కేజీన్నర తీసుకున్నా. ఇగో ఒక కేజీ, ఒక హాఫ్ కేజీ. ఇవి సీజనల్ ఫ్రూట్స్ అంట, రేగ్గాయలు. అన్ని కచ్చలు కచ్చలే ఉన్నాయి ఫ్రెండ్స్.
పిల్లలక
ఇవి ఎట్లుంటాయో పిల్లలకి ఇద్దాం, అట్లా హ్యాపీ ఫీల్ అవుతారు. అందరికి సడదులు ఉన్నాయి, తిననే తినద్దు. కానీ చిన్నప్పుడు అయితే మేము స్కూల్కి పోతుంటే ఆ కట్టపొంటి మస్తు చెట్లు ఉంటుండే చిన్న చిన్నవి, అవన్నీ ఏరుకుందాం పోంగరాంగా. ఇప్పుడైతే ఆ చెట్లు లేవు, ఆ వాతావరణం లేదు, ఆ లైఫ్ లేదు. అసలు పిల్లలకు అట్లాంటివి అసలు వాళ్ళకు తెలియనే తెలియదు. ఇగో ఇట్లా ఏమైనా కొనుక్కొస్తానే వీటి పేరు కూడా తెలియదు వాళ్ళకు. ఏవో తినేదని చెప్పేసి అయితే తింటారు అంతే. ఈ 25 రూపీస్ ఒకటి ఇచ్చిర్రు ఈ గుత్తి. మేము చిన్నగా ఉన్నప్పుడు మా మేనత్త తెచ్చేది, ఎప్పుడన్నా హైదరాబాద్ నుండి మా ఊరికి వస్తే మాకు తెచ్చేది. మేమైతే ఈ కాయలన్నీ తిని జాలితోటి మస్తు ఆడుకునేదాన్ని నేను, మంచిగున్నది మంచిగున్నది. ఈ జాలి అసలు ఒడగొట్టేదాన్ని కాకపోయేది. ఇంకా ఇవైతే ఎల్లిపాయలు అయితే 400 కేజీ ఉన్నాయి మా దగ్గర, అందుకని ప్యాకెట్స్ తీసుకున్నా. ఇగో ఆకులు తీసుకున్నా. ఈ ఆకులు ఎందుకోసం అంటే మా సారు రెమెడీ రెమెడీ అంటాడు కదా, కొన్ని వీడియోలలో చూసిరు కదా, ఇవి తింటాడు అన్నమాట. మార్నింగ్ మార్నింగ్ ఈ తేనె, ఆ ఎల్లిపాయలు, ఇవి ఇగో ఈ అల్లం 30 రూపీస్ హాఫ్ కేజీ మా దగ్గర, మంచిగా ఫ్రెష్గా ఉంది. ఈ ముక్క, ఇవి 2 ముక్కలు, ఇవి 2 తమలపాకులు, ఇవి కొంచెం అంత తేనె వేసుకొని రోజు పడిగడుపున తింటాడు. అప్పుడు కొన్ని రోజులు స్టార్టింగ్ తిన్నాడు, మళ్ళీ బంద్ చేసిండు. ఇక నాకే వీలు కాక తేక తింటలేడు, అన్నీ రెడీ చేస్తూ తింటాడు అన్నమాట. ఇక ఇప్పుడు ఎట్లా మార్కెట్ పోయినాం కదా అని చెప్పేసి అన్నీ అయితే తీసుకొచ్చిన. ఇక రేపటి సంది స్టార్ట్ చేస్తాడు తినడము. అది కూడా ఇచ్చి చేతికి ఇస్తేనే తింటాడు, లేదంటే మర్చిపోయి ఉరికేదే. ఆ తేనె సీసు ఒకటి తేవాలి ఈడ. మా బాపుకు మస్తు సార్లు చెప్తున్నా ఊళ్ళో తేనె తీసుకో బాపు, తే బాపు అంటాం, కానీ మనం చెప్పినప్పుడు వాళ్ళకి దొరకదు. ఎప్పుడు పోయినప్పుడు అయితే పెద్ద బాటిల్ నిండి ఉండే, మేము మాకు ఎందుకు ఇది అవసరమా అని చెప్పేసి అప్పుడే ఖచ్చితంగా ఇక్కడ కొనుక్కోవాల్సి వస్తుంది. అంటే అప్పుడు తినేది తెలియదు అన్నమాట. ఇప్పుడు తింటుండు కదా, ఆ తేనె ఒక 1,00,000 సార్లు చెప్పొచ్చు బాపు బాపు నీకు దొరుకుతుంది కదా తీసుకో తీసుకో అంటే ఇప్పుడు దొరుకుతలేదు దొరుకుతలేదు అంటాడు.
అంటే అడిగి పోతాడు కదా ఫ్రెండ్స్ బర్ల కాడికి,
అడవికి పోతాడు కదా బర్రెలతోటి, వాళ్ళకి జంగల్లో బాగా దొరుకుతుంది బాగా. అంటే వాళ్ళు దాన్ని తీయాలి, తొందర పెడతాయి కదా చెట్లకు అక్కడిక్కడ
చిన్న తేనె ఆ గుండ్ల పొంటి ఆ చెట్లకు ఆ కొమ్మల పొంటి అడిగి పోతాడు కదా బర్లను తీసుకొని. ఆ పోయిన కాడ కనిపిస్తే తీసుకొని రా అని చెప్పి చాలాసార్లు చెప్పినా కానీ ఇప్పుడు వస్తా ఊళ్ళలో ఏముంటున్నాయి ఫ్రెండ్స్, గింత అంత కనిపించగానే అంత తీసేస్తుర్రు.
తీసేస్తారు. అందరు పొలాలు దున్నులు అవి ఇవి చేస్తారు. అప్పట్లేక మేము చిన్నగా ఉన్న అప్పట్లేక జంగళ్ళు కూడా ఇప్పుడు లేవు. ఎంత చేతగానోళ్ళు అయినా కూడా ఒక్క మాడు ఉన్నా కూడా వాళ్ళ మందం వాళ్ళు పొట్ట కోసం అని కూడా పెట్టుకుంటారు వడ్డు. ఇక దొరుకుతలేదు, ఎంతైనా అన్నీ కొనుక్కోవడమే. ఇక్కడ తీసుకొస్తా ఒకటి తేనె. ఇక ఇవి అయితే అందుకే ఇంకా మార్కెట్ పోయినా తెచ్చింది అయితే ఇవే. ఒక రేగ్గానైతే తిందాం, టేస్ట్ చూద్దాం ఎట్లున్నాయో, మంచిగా ఉన్నాయా మంచిగా లేవా.
నూనె కోసం తెచ్చేది ఉండే కానీ ఆ నూనె కోసం మళ్ళీ ఇప్పుడు పోతా ఫ్రెండ్స్, ఎందుకంటే అది పట్టుకోనికి రాదు, ఆ కవరు చినిగిపోయిందని చెప్పి.
ఒకటి 5 లీటర్ల క్యాన్ తీసుకురా నూనె. అది జర దూరం అన్నమాట. ఇక మళ్ళీ అటేం పోతాం, మా పాప వచ్చే టైం అయింది, ఆల్రెడీ టైం అయింది డాడీ, నేను పోవాలి.
వేరే కాడ ఇప్పుడు పాపకు స్కూల్ టైం, స్కూల్ నుంచి వచ్చే టైం అయింది, 7 గంటలకు వస్తుంది. మన వీడియో 7 గంటలకు అప్లోడ్ అవుతుంది కదా డైలీ. ఇప్పుడు సీరమ్ వచ్చే టైం అయిందని చెప్పి వెళ్ళేసినాం అనమాట. ఇక నేను పోయి ఆ సీరమ్ వస్తుంది, ఈమె ఇంటికాడ దించేసి కూరగాయలు గిట్లా ఏమైనా దించేసి నేను పోయి తీసుకొస్తామని చెప్పి అయితే నూనె తీసుకురాలేదు, తీసుకొస్తా ఇప్పుడు నేను పోయి.
ఇవి కడగాలి అసలు. ఇక తిను, ఆమెకు టైం అయింది, నేను పోతున్నా, బాయ్.
ఈ కత్తులు అయితే మంచిగా నచ్చినాయి ఫ్రెండ్స్ నాకు, సూపర్ ఉన్నాయి కత్తులు. ఈ కత్తులు మంచిగా కూరగాయలు ఇట్లా మంచిగా కట్ అవుతాయి. ఒకటి ఉంది ఆల్రెడీ ఇంట్లో. ఇది నా ఇష్టం కొద్ది తీసుకున్నా, వద్దంటే వద్దని చెప్పి అంటుంది. ఇది ఎట్లా అంటే ఏమైనా పెద్ద పెద్ద ఐటెంలు ఉంటే మస్తు కోయనికి వస్తాయి, మస్తు అనిపిస్తుంది. పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్లో ఒక పెద్ద గిన్నెల ఉల్లిగడ్డలు వేసి ఇట్లా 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 కట్ చేస్తారు కదా, అట్లా. 3 కత్తులు అయితే తీసుకుంది, 2 ఊరికాట, ఇది ఒకటి ఊరికి, ఇది ఒకటి, ఇది ఒకటి ఇక్కడ పోవచ్చు. మీరు తెచ్చుకున్న రేణగాయలు మొత్తం
పురుగులు ఉన్నాయి.
ఎక్కువ శాతం పురుగులే ఉన్నాయి ఫ్రెండ్స్ దీనిలో. నేను తిన్నా.
ఇల్లే
ఇక పిల్లలకు తినిపియద్దమ్మా నువ్వే తిను అని చెప్పంటే
అంటే నాకేమన్నా కానీ కానీ పిల్లలు
కోరిక చూడు, వాళ్ళు కొరకకేంది సంబరానికి మొత్తం నోట్లు వేసుకొని నములుతారు. నములితే పురుగులు పురుగులు ఉంటే మొత్తం కడుపులోకి పోతాయి కదా, అందు గురించి అని చెప్పి పిల్లలకి ఇయ్యకు చెగేసి అంటే వాళ్ళు ఒక 2-3 తినచ్చు. ఇక మిగిలింది మొత్తం గంట సేపు అయినా నమలబట్టి ఒకటే నములుడు.
ఎందుకంటే చెప్తున్నాను
చెప్పొద్దా, తింటలేవా మరి నువ్వు అబద్ధం?
గంట సేపు అయినా నిన్న రోజు అంతా నా మీద కూడా ఇష్టంలే ఉన్నారు ఫ్రెండ్స్ మా ఇంట్లో.
పాపం జిట్టి తలిగింది, జిట్టి తలిగి బక్కగా అయిందట, వాకింగ్ చేసి బక్క అయిందని నేను అనుకున్నా.
నువ్వేం ఏం చేయాలి? పారేనా? ఎందుకు తెల్ల ఎర్ర కావాలి రేపటికి?
ఏ పడేసే అదే పురుగులు ఉన్నాయో ఏమున్నాయి.
మళ్ళీ అంతే
చూడండి ఫ్రెండ్స్, ఒక అట్లా ఏదున్నా కానీ పడేది, పడేయకుండా అట్లా దాచి పెడుతుంది.
ఏం వంట చేయాలి?
ఇక ఇంట్లో సూత సలైనా ఉంటుంది, ఏమన్నా మిగిలింది ఉంటుందా? మిగిలింది ఉంటే ఇక రేపటి దాకా తింటుంది. రేపటి దాకా తిని ఇక చలికాలం జర గరం గరం అన్నం తినమా అంటే గరం గరం తినది. మేము ఇవాళ ఇడిచిపెట్టింది రేపు తింటుంది, మేము మళ్ళీ రేపు ఇడిచిపెట్టింది రేపు సాయంత్రం తింటుంది. ఒకట్లా తిని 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 కండలు పెంచింది.
అట్లా చెప్తారా?
చెప్పొద్దా కాపాయస్త్రాలు అనుకోరు.
కాదు ఫ్రెండ్స్, అన్నము నైట్ వండిన అన్నం ఉంటే పొద్దుగాల తినమా, పొద్దుగాల వండిన అన్నం ఉంటే నైట్ తినమా? అట్లా చెప్తారా? దాన్ని పేంచి చేసి తప్పు కదా, మీరు చెప్పుర్రి.
ఆహా, చలికాలం గరం గరం తినాలని చెప్పి నేను అంటాను.
మరి
నా తప్పు ఉందా ఫ్రెండ్స్?
గరం గరం అంటే వండిందల్లా పడేస్తారా ఏంది? ఇప్పుడు గంట అన్నం ఉంది దాన్ని అంతా పడేస్తారా? తినాలి.
నా తప్పేమైనా ఉందంటే నన్ను క్షమించుర్రు ఫ్రెండ్స్, కానీ మాత్రం శిక్షించుర్రి.
అవును, ఇప్పుడు ఏం వంట చేయాలి నేను?
కూరగాయలు బాగానే తీసుకున్నాం అనుకున్నా, ఏం లేవు కాబట్టి నేను బండి కాడు ఉన్నా, అంత తక్కువ తక్కువనే ఉన్నాయి.
ఆడా లేవు, మంచిగా లేవు అని సపరేట్ వచ్చిన మళ్ళీ మనకి ఎల్లుండి అవుతుంది కదా.
సరే ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ అండ్ షేర్ చేసి సపోర్ట్ చేయండి. Okay, thank you friends, bye.